Hi friends, welcome back to my channel. ఈ రోజు వీడియో ఏంటంటే ట్వంటీ వన్ డే పాప కోసము అని చెప్పి అయితే నేను లంగా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసిన ఉంటాను అనమాట. ఇక్కడ చూడండి లుక్ అయితే ఎంత బాగా వచ్చిందో. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ తోటే ఇట్లా కుట్టేసుకోవచ్చు. మనం బయట సపరేట్ గా ఇంకా క్లాత్ కొనుక్కు రావాల్సిన అవసరం ఏముండదు అనమాట. ఇట్లా కుట్టుకున్నట్టయితే ఇంకా పాపకు వాళ్ళ మమ్మీకి ఇద్దరికి సేమ్ సేమ్ ఉంటుంది. లుక్ కూడా చాలా బాగుంటది ఫంక్షన్ లో అయితే. ఇంకా ఆమెనైతే బ్లౌజ్ కి అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వేయించుకుంది. ఇంకా బ్లౌజ్ ఎట్లాగో ఖాళీగా ఉంటది కదా అని చెప్పి అయితే ఇంకా ఇట్లా అయితే స్టిచ్చింగ్ అయితే చేసినట్టు అనమాట. ఇంకా బ్లౌజ్ కి అయితే వర్క్ అయితే వేయించినాం. వాళ్ళ మమ్మీకి కూడా వర్క్ వేయించుకుంటుంది కదా అని చెప్పి పాపకు కూడా వర్క్ అయితే వేసినాం అనమాట. చూడండి ఇంకా కటింగ్ అండ్ వీడియో అయితే ఈ రోజు మీతోటి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. చాలా సింపుల్ గానైతే మనం కటింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్కి అయితే ఇంకొక సైడ్ పెద్ద బార్డర్, ఒక సైడ్ చిన్న బార్డర్ అయితే వచ్చిందనమాట. మనకు ఇంకా మొత్తం కూడా అంటే ఒకటే సైడు పెద్ద బార్డర్ ఇంకొక సైడు చిన్న బార్డర్ రావద్దు, మాకు ఒకటే సైడ్ మొత్తం ఒకటే బార్డర్ రావాలి పెద్దదైనా చిన్నదైనా అనేసి అనుకుంటే మాత్రం మన గేరా అనేది చాలా తక్కువ వస్తుంది అనమాట. ఇక్కడ చూపించినట్టుగా తక్కువ వస్తుంది. లేదు మనకు వెనకాల సైడ్ ఒకలాగా ముందల సైడ్కి ఒకలాగా అనుకుంటే మాత్రం ఇట్లా వస్తుంది అనమాట గేరా. మన చిన్న పిల్లలకి గేరా అనేది ఎక్కువ ఉంటేనే ఇంకా వాళ్ళు కూడా క్యూట్గా కనిపిస్తారు అనమాట. మనం స్టిచ్చింగ్ చేసిన దానికి కూడా కొంచెం లుక్ అనేది చాలా బాగా వస్తుంది. అట్లా అని చెప్పి నేను ఏం చేస్తున్నా అంటే ఇంకా ముందుకు ఒకలాగా వెనకాలకు ఒకలాగా వేద్దాము అని చెప్పి అయితే ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుంటాను అనమాట. చూడండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇంత చిన్న పిల్లలకి మనము పట్టీ అనేది వేస్తే అంత లుక్ ఉండదు అనమాట. ఒకవేళ ఇంకా మీరు ఎక్కువ రేటు పెట్టి క్లాత్ కొనుక్కొచ్చి ఇంకా తర్వాత ఫ్యూచర్లో కూడా పిల్లలకి వేయాలి అన్న ఆలోచన మీకు వస్తే మాత్రం కంపల్సరీగా ఇట్లా పట్టీ అనేది పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ నేను పట్టీ వేసి పెడతలేను అనమాట. మీరు పట్టీ పెట్టుకోవాలంటే ఎంత మార్కింగ్ చేసుకోవాలన్న విషయం అయితే చూపిస్తున్నా మీకు ఇక్కడ. కానీ నేను పట్టీ లేకుండా స్టిచ్చింగ్ అయితే చేస్తా. దానికోసం అని చెప్పి నేను ఇంకా పట్టీకి ఎంత మార్కింగ్ చేసుకోవాలి, పట్టి లేకుండా ఎంత మార్కింగ్ చేసుకోవాలో రెండు రకాలుగా చూపిస్తున్నా చూడండి. పట్టీ లేకుండా చేసుకోవాలంటే ట్వంటీ వన్ డే పాపకి ఇక్కడ నేను పద్నాలుగు ఇంచులకైతే మార్కింగ్ చేసుకుంటున్నా చూడండి. పద్నాలుగు ఇంచులకైతే మార్కింగ్ చేసుకుంటున్నా. ఒకవేళ మీరు పట్టీ కావాలి కంపల్సరీగా తర్వాత ఫ్యూచర్లో పాప కొంచెం పెద్దగా అయిన తర్వాత పట్టీ ఇప్పుకుంటాము అంటే మాత్రం కంపల్సరీగా ఒక ట్వంటీ ఇంచెస్ అట్లా పెట్టుకోవాలి. నేను మీకు చూపించడం కోసమే ఇక్కడ నేను మార్కింగ్ అయితే చేస్తున్నా. కానీ నేను పట్టీ అయితే అస్సలు వేసలేదు. ఎందుకంటే పాపకి ఇంకా ముందుకు ఒక కలరు వెనకాలకు ఒక కలర్ అవుతుంది కదా, ఇంకా బార్డర్ అనేది ఇంకా డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. అట్లా అని చెప్పి అయితే నేనైతే పట్టీ లేకుండానే కటింగ్ అయితే చేసుకుంటా. కానీ మీకు చూపించడం కోసం అని చెప్పి ఇక్కడికి మార్కింగ్ చేసిన చూడండి. ట్వంటీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసిన.
అంతే అన్నమాట. ఇంత పట్టి వస్తుంది. ఆరు ఇంచులు ఎక్కువ తీసుకున్నట్టు నేను ఇప్పుడు ఆరు ఇంచులు ఎక్కువ తీసుకున్నా, కానీ అది నేను పట్టీ కోసం అని తీసుకున్నా. మీకు పట్టీ పెట్టుకోవాలంటే ఇంత తీసుకోవాలని చూపించినే తప్ప నేనైతే ఇప్పుడు పట్టీ అయితే అస్సలు పెట్టుకోను. ఇప్పుడు బ్లౌజ్ పీస్ ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. బ్లౌజ్ పీస్కి అయితే వాళ్ళైతే ఇంకా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వేయించారనమాట. ఆ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది నెక్ అనేది కొంచెం పెద్దగా అయ్యింది. అది ఎట్లా సెట్ చేసుకొని కట్ చేసుకోవాలో కూడా చూపిస్తా. మనమైతే లైనింగ్ ఇట్లా నాలుగు మడతల లెక్కలను అయితే వేసుకొని కిందికి ఏదైనా ఎక్కువ తక్కువ క్లాత్ ఉంటే మాత్రం కంపల్సరీగా నీట్గానైతే కట్ చేసుకోవాలి. ఇందాక నేను లంగా కట్ చేసిన కదా, దానికి ఒక రెండు ఇంచులు పైనకి లైనింగ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది అని చెప్పి నేను చూపించలేదు. ఇక్కడ నేను బ్లౌజ్ హైట్ కోసం అని చెప్పి అయితే పది ఇంచులు అయితే మార్కింగ్ చేసుకున్నా. ఇక్కడ నెక్ రౌండ్ కోసం అని చెప్పి ఒక రెండు ఇంచులు, ఇంకా షోల్డర్ కోసం అని చెప్పి ఒక రెండు ఇంచులు చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నడుము లూజ్ కోసం ఎంత తీసుకుంటున్నానంటే ఏడున్నర ఏడు ఇంచులు అయితే తీసుకుంటున్నా. ఇంకా చివరి వైపు అయితే మార్కింగ్ అయితే చేసుకున్నా. ఇక్కడ చిన్న పాప కదా, కొంచెము ఖర్చు క్లాత్ అనేది ఎక్కువనే పెట్టుకోవాలి. ఎందుకంటే తర్వాత ఇంకా వాళ్ళు లావ్ అయితే మళ్ళీ వాళ్ళు కుట్లిప్పుకొని వేసుకోవడం కోసము అని చెప్పి అట్లా మార్కింగ్ చేసినా కానీ అక్కడికే నేను ఏం కటింగ్ అయితే చేయను. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకొని పెట్టుకుంటానన్నమాట. ఎందుకు అంటే తర్వాత కుట్లిప్పుకుంటే మళ్ళీ వాళ్ళకి వచ్చేటట్టు ఉండాలన్నమాట. ఇంకా దాన్ని అయితే అట్లా లైన్ అయితే డ్రా చేస్తున్నా ఇక్కడ చూపించినట్టుగా చేసుకొని మనము ఇంకా చంక రౌండ్ తిప్పేసుకొని కటింగ్ చేసుకోవడమే అనమాట. చాలా సింపుల్గానైతే కట్ చేసుకోవచ్చు ట్వంటీ వన్ డే పాపకి. ఇప్పుడు నెక్ రౌండ్ కోసము అని చెప్పి, అంటే ఆల్రెడీ మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది కదా front side, front side embroidering work వచ్చింది కాబట్టి నార్మల్గానే కట్ చేస్తున్నా. ఓన్లీ బ్యాక్ సైడే మనం నెక్ రౌండ్ కోసం కట్ చేసుకోవాలి. చూడండి, అది కట్ చేసుకున్న తర్వాత ఇంకా సైడ్కి కూడా ఎంత ఉందో అంతనే తీసేసుకున్న కొంచెం క్లాత్ అనేది కట్ చేసేసిన అనమాట. ఇప్పుడు దీన్ని సపరేట్ సపరేట్ చేసుకోవాలి. సపరేట్ సపరేట్ చేసుకొని మనం ఒకదానికైతే మార్కింగ్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఒకదానికి కట్ చేసుకోవద్దు, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది కదా, అది మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాతనే కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే ఇట్లా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది మనకు. అంతే, ఒక రెండు ఇంచులు మూడు ఇంచులు నెక్ రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఏం తీసుకోవద్దు, లేదంటే మరీ డీప్ ఎక్కువ అవుతుంది అనమాట పాపకి. ఇప్పుడు దీన్ని అయితే దీనికి నెక్ హైట్ అయితే చాలా ఎక్కువ అయింది. దీన్ని కొంచెం సెట్ చేసుకోవాలి మనము. ఏ రకంగా సెట్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. చాలా సింపుల్ అనమాట ఇది.
చూడండి, ఇప్పుడు మనం ఏదైతే ఉంటుందో వర్క్ అది కరెక్ట్ మధ్యలోకి ఉండేటట్టుగానైతే ఫస్ట్ ఇట్లా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని పైన షోల్డర్ పైన మనము వర్క్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, మీకు చూస్తే అర్థమైపోతుంది. వర్క్ డిజైన్ కిందకి ఎంత ఉంది పైనకి ఎంత ఉందో చెక్ చేసుకుంటూ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతే అంతే అనమాట. కట్ చేసుకోవడమే. పైన కొంచెం వర్క్ అనేది కట్ అయిపోయింది, చూస్తురు కదా. ఏదైతే లైనింగ్ పీస్ మనం కట్ చేసుకున్నామో దాన్నే తీసుకొని ఫ్రంట్ పార్ట్ సైడ్ వేసుకొని అయితే కట్ చేసిన. ఇప్పుడు మనకు బ్యాక్ అనేది వర్క్ అనేది ఏమి లేదనమాట, ప్లెయినే వస్తుంది. ఇప్పుడు ఏదైతే కట్ చేసినామో సేమ్ అదే పెట్టుకొని సేమ్ ఇది అది ఎట్లుందో అట్లా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం లైనింగ్ పీస్ కన్నా మెయిన్ పీస్ కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు బ్లౌజు కటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. చూడండి, హ్యాండ్ హైట్ కోసము అని చెప్పి నేను ఒక త్రీ ఇంచెస్ తీసుకున్నాను. త్రీ ఇంచెస్కి తీసుకొని దాన్ని అయితే ఇట్లా రౌండ్ చేసుకుంటున్నాం. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోవచ్చు. చిన్న పాప కాబట్టి నేను మ్యాక్సిమం త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నా. తీసుకొని మనం రౌండ్ అయితే ఎట్లా చేస్తామో అట్లా చేసుకొని, ఇది పఫ్ హ్యాండ్ కోసం అని చెప్పి షోల్డర్ బుగ్గ హ్యాండ్ ఉంటుంది కదా అట్లా అని చెప్పి ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ అయితే ఇట్లా పైనకైతే మార్కింగ్ చేసుకొని దాన్ని డబ్బా షేప్ లెక్కలనైతే ఇట్లా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనం రౌండ్ అనేది తిప్పుకుంటే ఏంటంటే మనకు షోల్డర్ బుగ్గ లెక్కలు వస్తుంది, మళ్ళీ బూట హ్యాండ్ లెక్కలు వస్తుంది అనమాట. ఇంతే హ్యాండ్ కటింగ్ అయితే. నేను ఇక్కడ మీకు ఒకటి చూపించలేదు, ఏది చూపించలేదు అంటే లంగాకి పైన వేసే పట్టీ చూపించలేదు, అంటే ఇంకా బాడీ వేస్తారు కదా అది చూపించలేదు. ఎందుకు అది చూపించలేదు అంటే అది చాలా సింపుల్. ఇప్పుడు మనం ఏదైతే బ్లౌజ్ పీస్ కోసము లైనింగ్ కట్ చేసుకున్నామో సేమ్ అంతే కట్ చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే నెక్ అనేది కొంచెం డీప్ ఎక్కువ కట్ చేసుకోవాలన్నమాట. వన్ ఇంచ్ అంతా లోపలికి కట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. ఇంకా అది మే లైనింగ్ పీస్ అయితే అయిపోయింది కదా కటింగ్. ఇంకా మెయిన్ పీస్ కట్ చేసుకుంటున్నా చూడండి. ఎక్స్ట్రా కొంచెం క్లాత్ కట్ చేసుకొని పెట్టేసుకుంటే అంతే అనమాట. ఒకవేళ జాయింట్ పడితే జాయింట్ వేసేసుకోవాలి అంతే. బ్లౌజ్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి అయితే నేను ఇక్కడ మీకు చూపిస్తలేదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching అండి. బాయ్.